జీవస్వరూపము వాయువు స్వరూపము, పరమాత్మ యొక్క స్వరూపము ప్రకాశ స్వరూపము. అందుకే కిందుండేవాడు శిష్యుడు, పైనుండేవాడు గురువు. కిందుండేవాడు జీవుడు, పైనుండేవాడు పరమాత్మ. మన శరీరములో ప్రకాశ స్వరూపమైనటువంటి దృష్టి పైనుంది, వాయువు స్వరూపమైనటువంటి జీవుడు 21,600 తిరుగుతూ ఉండేటువంటి జీవుడు కిందున్నాడు. జీవుడు ముక్కు యందు తిరుగుతూ ఉన్నాడు, దేవుడు దృక్స్వరూపములో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఈ రెండింటినీ ఒక్కటి చేయగలిగేది ఏది అంటే జ్ఞానం. ఈ జ్ఞానము ఇలా ఇడ పింగళుల రెండిటిని గుర్తిస్తుంది, రెండిటి యొక్క నడకను సమన్వయం చేస్తుంది, రెండిటిని పూరిస్తుంది, రెండిటిని కుంభకం చేస్తుంది, రెండింటిని అదిమి పట్టుకొని లంఘించి భ్రూమధ్యమును నొక్కుతుంది. తీవ్రతరమైనటువంటి సాధన, తీవ్రతరమైనటువంటి పరితాపము, ఇవి రెండింటి యొక్క సహకారము చేత మనస్సు చాంచల్య స్వభావాన్ని వీడి మనస్సు జ్ఞానస్వరూపాన్ని పొందేస్తుంది. ఎప్పుడు చాంచల్యం కలిగి ఉంటుంది అంటే దానికి ఇక్కడ చెప్తూ ఉన్నాడు, కామాద్య చిత్తగా దృశ్య సత్సాక్షిత్వేన చేతనం ధ్యాయే దృశ్యానువిధాయం సమాధి సవికల్పక. దృశ్య ప్రపంచము ఎవని మనస్సులో ఉంటుందో వాని మనస్సు కోరికలు చేత, అనేక విధములైనటువంటి సంకల్పముల చేత, అనేక విధములైనటువంటి భేద కల్పనలను సృజిస్తూ ఉంటుంది. పొగ కన్నులకు తగిలితే కన్నులకు బాధ ఏర్పడినట్లు ఆ పొగ వెలువడడానికి అగ్ని మండకపోవడమే కారణమైనట్లు, అగ్నిగిన రగులుకున్నట్లయితే పొగ ఆగిపోయినట్లు, ఆ అగ్ని రగులుకోవడానికి గాలిని ప్రవేశపెట్టాలి అన్నట్లు, ఎప్పుడైతే మనం గాలిని ప్రవేశపెడతామో నిప్పుల మీద, ఆ గాలి యొక్క ప్రెజరుకు అగ్ని ప్రజ్వలిస్తుంది, ప్రజ్వరిల్లగానే పొగ తగ్గిపోతుంది. చూసావా? అలాగా జీవస్వరూపుడైనటువంటి ఆ పరమహంస, ఆత్మస్వరూపమైనటువంటి ఆ దృక్కు, ఈ రెండింటినీ ఒక్కటి చేయడానికై పెద్దల యొక్క అనగా సద్గురువు యొక్క ఉపదేశము, గురుభక్తి, గురువాక్య శ్రవణము, గురు సేవాఫలము, ఈ మూడింటి చేత ఉత్తముడైనటువంటి శిష్యుడు నాసిక మార్గములో పయనించే జీవాత్మను, దృక్స్వరూపమును ప్రకాశించే పరమాత్మను, ఈ ఇరువురిని పరిపక్వ దశకు చేరుకున్నటువంటి జ్ఞానస్వరూపము చేత రెండింటినీ ఒక్కటి చేసుకుంటాడు. దీన్ని ఏమంటాడు అంటే సవికల్పము అంటాడు. ఇక్కడ సవికల్పము, నిర్వికల్పము ప్రధానంగా ఇవి రెండు. ఈ రెండింటిలో సవికల్పం అనగా ఏది, నిర్వికల్పం అనగా ఏది అంటే, సవికల్పము అనగా ఏదైతే బయట దర్శిస్తూ ఉన్నావో అది ఏ వెలుపల లోపల కూడా ఉన్నదని తెలిసి హృదయంలో సమాధానమును పొందడం. మరి నిర్వికల్పం అనగా ఏది అంటే, గాలి లేనటువంటి చోట దీపము నిశ్చలంగా ప్రకాశించినట్లు ఆ బ్రహ్మస్వరూపము నీ యందు ప్రకాశించడమే. ఆ ప్రకాశ స్వరూపాన్ని దర్శించేవాడొక్కడున్నాడు, వాడే జీవుడు, జ్ఞాని అయినటువంటి జీవుడు, ఉత్తమోత్తమమైనటువంటి ప్రజ్ఞానస్వరూపుడైనటువంటి జీవుడు, ముక్తుడైనటువంటి జీవుడు. ఇక బంధరహితమైనటువంటి స్థితిని పొందినటువంటి వాణ్ణి ఇక్కడ జీవుడు అనడానికి లేదు. ముక్తుడు గనుక పరమాత్మ స్వరూపముతో సమానమైనటువంటి స్థితి గలవాడని సరస్వతీదేవి చెప్తూ ఉంది.